ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా విష్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఎందుకంటే 2023 సంవత్సరం అనేది ఈ రోజుతో ముగుస్తుంది. 2024 సంవత్సరం అనేది మరి కొద్ది గంటల్లోనే ప్రారంభం కానుంది. ఈ 2023 సంవత్సరం మనందరినీ హ్యాపీగా, సంతోషంగా, తర్వాత కొన్ని సంఘటనలో దుఃఖం వచ్చినా కానీ మరి ఆరోగ్యంగా ఉంచినందుకు ప్రత్యేకంగా ఈ యొక్క 2023 సంవత్సరానికి కృతజ్ఞతలు తెలియజేద్దాం. 2024కి స్వాగతం పలుకుదాం. కానీ ఫ్రెండ్స్, నా జీవితంలో ఈ 2023 అనేది ఆ ఫ్రెండ్స్ కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఎలా ఉంటారు ఏంటనేది వాళ్ళ నిజ స్వరూపాన్ని మటుకి తెలియపరిచిందని చెప్పొచ్చు. మీ లైఫ్లో కూడా అలా తెలియపరిస్తే మీరు వాళ్ళకి thanks చెప్పండి. మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఎందుకంటే ఈ రోజు నుంచి మన మనసంతా మంచితోనే నింపుకుందాం, స్వచ్ఛమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉందాం. ఎందుకంటే శత్రువునైనా ప్రేమిద్దాం, మిత్రులందరినీ పోగొట్టుకోకుండా వాళ్ళని కాపాడుకుందాం. ఎందుకంటే మనం కావచ్చు, మన స్నేహం కావచ్చు, ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి ఎనీ టైం అండదండగా ఉంటూ వాళ్ళ క్షేమాన్ని, వాళ్ళ యొక్క శ్రేయస్సుని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ 2024 సంవత్సరం మీ అందరికీ మంచి జరగాలని, మీ కుటుంబం కలకాలం నిండు నూరేళ్లు సంతోషంగా వర్ధిల్లాలని, మీకు ఆర్థిక లాభాలు ఆ దేవుడు చేకూర్చాలని, మీ కుటుంబాలు ఎనీ టైం హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. Thank you మీ అందరికీ.